నవరాత్రులలో మొదటి రోజు అమ్మవారు శైలపుత్రిగా ఆరాధింపబడతారు. సతీదేవి దక్షయజ్ఞంలో జరిగిన శివనింద అవమానం తట్టుకోలేక యోగాగ్నిలో శరీరం వదిలేసింది. ఆ తర్వాత పర్వతరాజైన హిమవంతుని కూతురిగా శైలపుత్రి అనే పేరుతో అవతరించింది. ఈ రూపంలో వృషభ వాహనం ఎక్కి కుడి చేతిలో త్రిశూలం, ఎడమ చేతిలో కమలం పట్టుకుంటుంది. పార్వతి, హైమవతి అనేవి కూడా ఈ తల్లి పేర్లే. సాధకులు మొదటి రోజు మూలాధార చక్రంలో శైలపుత్రిగా ధ్యానించడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయని చెప్తారు. రెండవ రోజు బ్రహ్మచారిణి, అంటే అమ్మవారు తపస్సు చేస్తూ ఉంటుంది. ఇక్కడ బ్రహ్మ శబ్దానికి తపస్సు అని అర్థం. కుడి చేతిలో జపమాల, ఎడమ చేతిలో కమండలం ధరించి ఉంటుంది. పర్వతరాజు కూతురు శైలపుత్రిగా అవతరించిన అమ్మవారు నారద మహర్షి ఉపదేశ ప్రకారం శివుని భర్తగా పొందాలని ఒకటి కాదు, రెండు కాదు, 1000 సంవత్సరాల కఠోర తపస్సు చేసింది. ఈ కాలంలో పళ్ళు, కందమూలాలు మాత్రమే ఆహారంగా తీసుకుంది. దాని తర్వాత ఇంకొక 3000 సంవత్సరాలు కేవలం చెట్లు నుండి రాలిన ఆకులను మాత్రమే తింటూ తపస్సు చేసింది. ఆ తర్వాత అవి కూడా మానేసి కనీసం నీళ్లు కూడా తాగకుండా తపస్సు కొనసాగించింది. పర్ణాలు అంటే ఆకులు. ఆకులు కూడా విడిచిపెట్టి తపస్సు చేయడం వల్ల అపర్ణగా పేరు పొందింది. బ్రహ్మచారిణి దేవిని ఉపాసించిన వారికి నిశ్చలమైన దీక్ష, అన్ని పనుల్లో సిద్ధి, విజయము కలుగుతాయి. జీవితంలో ఎంత కఠిన పరిస్థితుల్లో కూడా సాధకుని మనసు చలించదు. రెండవ రోజు ఉపాసనలో అమ్మవారిని స్వాధిష్టాన చక్రంలో ధ్యానించాలి. నవరాత్రుల్లో మూడవ రోజు అమ్మవారిని చంద్రఘంటాదేవిగా ఆరాధిస్తారు. ఈమె కిరీటంలో ఘంటాకారంలో చంద్రుడు ఉండడం వల్ల ఈ పేరు వచ్చింది. ఈమె శరీరం బంగారు వర్ణంలో మెరుస్తూ ఉంటుంది. 10 చేతుల్లో ఆయుధాలు పట్టుకొని ఉంటుంది. మూడవ రోజు అమ్మవారిని మణిపూర చక్రంలో ఆరాధించాలి. అమ్మవారి కృప వల్ల సాధకులు అన్ని విషయాల్లో ధైర్యాన్ని ఇస్తుంది. ఎప్పుడూ యుద్ధముద్రలో ఉండడం వల్ల అమ్మవారిని తలుచుకున్న వెంటనే రక్షణ కలుగుతుంది. ఇవి దుర్గాదేవి యొక్క మొదటి 3 రూపాలు. తర్వాత వీడియోలో నవదుర్గల యొక్క మరొక 3 రూపాల గురించి తెలుసుకుందాం. స్వస్తి.